Hi friends, welcome back to N R all in one channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ఇవాళ అయితే chicken curry చూపించ చూపించబోతున్నాము. మా అత్తతో చేయిస్తున్నా అండి. మా అత్తమ్మ బాగా చేస్తుంది కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
బాయ్ అండి.
ఇవాళ అయితే ఏమేమి కావాలో అన్నీ మా అత్తనే చెప్తుందండి.
ఈరోజు అయితే chicken అండి, ఉల్లిగడ్డ, టమాటా, కొత్తిమీర, పుదీనా, అల్లం పేస్ట్ అండి, కారం, పసుపు, ఉప్పు సరిపడే అన్నీ పెట్టినామండి.
ముందైతే ఆనియన్ టమోటా అయితే కట్ చేసుకోవాలి అత్త.
ఫస్ట్ అయితే వాష్ చేసుకోవాలి ఉల్లిగడ్డ, టమాటా.
ఓ టమోటా కట్ చేసుకుంటే ఇంట్లో ఉండే మసాలాతో చేస్తే ఆరోగ్యానికి కూడా మంచిది కదా అత్త.
బయట తినరాదు, బయట మనం వేసుకుంటే బాగుండదు కదా. ఇంట్లోనే మసాలా చేసుకోవాలంట.
ఎంతైనా పెద్దవాళ్ళు చేస్తే బాగుంటుంది కదా. ఆనియన్ టమోటా చిన్నగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఫస్ట్ మసాలా వేసుకుందాము. ఫస్ట్ అయితే మసాలా వేసి పెట్టుకుందామండి. ఒక జార్ అయితే తీసుకున్నా, అందులో అల్లం పేస్టు, టమోటా ముక్కలు కూడా ఇందులోనే వేసిస్తాము. అలానే కొద్దిగా కడిగి పెట్టుకున్న పుదీనా, అలానే కొత్తిమీర, కొబ్బరి పొడి,
కొబ్బరి పొడి,
కొద్దిగా ధనియాల పొడి, అంతేనా?
కొద్దిగా ధనియాల పొడి, అంతే. ఇంకా
అదైతే ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలా.
అదొకటి మిక్సీ పట్టేసాను.
chicken అయితే ఫస్ట్ నానబెట్టుకోవాలా. ఉప్పు, కారం, పసుపు వేసి ఇదైతే మ్యారినేట్ చేసుకోవాలండి ఒక హాఫ్ అన్ అవర్. ఇలా చేసుకుంటే మొత్తం చాలా బాగా పట్టుకుంటుంది ముక్కకు, chicken ముక్కకు పసుపు, ఉప్పు, కారం మొత్తం చాలా బాగా పట్టుకుంటే రెసిపీ కూడా చాలా టేస్టీగా వస్తుంది.
అయినా తెల్లగా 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 ఉంటున్నామా ఇప్పుడు.
పసుపు, ఉప్పు, కారం మొత్తం ముక్కకి పట్టేలాగా కలుపుకోవాలి.
చూడండి కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. చూస్తున్నారు లైక్ అయితే కొట్టండి. చూడండి ఇలా నానబెట్టి హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుకోవాలి. ఇలా పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది chicken. ఒక గ్లాస్ బియ్యం అయితే నానేసుకున్నామండి ఆల్రెడీ. ఇది ఒక హాఫ్ అన్ అవర్ నానాలి. చూడండి హాఫ్ అన్ అవర్ తర్వాత ముక్కకి అంతా పట్టేసింది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోయింది. ఒక కళాయి అయితే పెట్టుకోవాలి. ఆయిల్ వేసాము. రైస్ కూడా అలానే పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. రెండైతే చాలు కదా.
చాలా రెండు
చెక్క లవంగం
చెక్క లవంగ, కరివేపాకు, జీలకర్ర.
జీలకర్ర వేడైనాక ఆనియన్స్ చిన్నగా తరుకున్న వేసేసుకోవాలి.
ఉల్లిపాయలు అయితే వేసేయాలి.
ఇవైతే ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడైతే కొంచెం
కొద్దిగా ఉప్పు వేస్తే త్వరగా మగ్గుతుంది.
ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతుంది.
ఫ్రై అవ్వాలి కొద్దిగా. ఇవైతే ఫ్రై అయ్యాక అయిందట.
సరే
chicken అయితే మ్యారినేట్ చేసుకున్న chicken అండి. ఆనియన్స్ అయితే ఇలా ఫ్రై అయ్యాయి.
అయితే chicken వేసుకోవాలి.
ఇప్పుడైతే chicken వేసి chicken అంతా కలిపి ఆనియన్ మొత్తం ఇలా బాగా కలిపితే రైస్ కూడా అలానే ఉడుకుతూ ఉంది.
అంతా బాగా కలుపుకొని
కొద్దిగా నూరు నీళ్ళు ఊరేదాకా మగ్గించుకోవాలి chicken అయితే. రైస్ అయితే అయిపోయింది. chicken అయితే ఇలా కొద్దిగా నీరు ఊరిందండి. ఇప్పుడైతే ఇప్పుడైతే ఇందులో మసాలా అయితే వేసుకోవాలి కదా. చికెన్కి అంతా ఇలా మసాలా కలిపేట్టు కలుపుకోవాలి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతూ ఉంది కదండి, కలర్ఫుల్గా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి.
కొంచెం కొంచెం ఇది వాసన పోయిన తర్వాత మనం నీళ్ళు వేసుకోవాలి.
కొద్దిగా వాటర్ పోయాక
అది వాసన పోవాలి, మసాలా వాసన అంతా.
మసాలా వాసన అంతా పోయినాక అప్పుడు నీళ్ళు వేసుకొని ఉంచాలి.
ఇప్పుడైతే మూత తీస్తున్నామండి. బాగా వచ్చింది బాగా.
ఇప్పుడైతే వాటర్ అయితే వేసుకోవాలి.
తగినంత.
ఇప్పుడైతే ఇది కొంతసేపు ఉడికించుకోవాలి.
చాలు.
చూడండి, వాటర్ వేసినాక ఇలా మొత్తం ఇలా ఉడకాలి. ఇక్కడ ఆయిల్ అయితే బయటికి తేలుతుందండి. అప్పుడే అప్పటి వరకు ఇలానే ఉంచాలి. ముక్క బాగా ఉడకాలి కదా.
కొంచెం గరం మసాలా వేసుకుంటామండి,
కొద్దిగా గరం మసాలా. చూడండి, ఆయిల్ అయితే అప్పుడే బయటికి అయితే వచ్చేసింది.
చికెన్ మసాలా.
చికెన్ మసాలా కొద్దిగా ఎక్కువ కలిపితే chicken ముక్క విరిగిపోతుంది. లాస్ట్ అయితే కొత్తిమీర వేసి చూడండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి.